జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుంచి ఇరవై నాలుగు వరకు ప్రొద్దుటూరు పట్టణ ప్రజల యొక్క అభిప్రాయానికి అనుకూలంగా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలను జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి తీసుకురాగలిగినాం అందులో ఈ వాసులకు అత్యంత ఇష్టమైనటువంటి కార్యక్రమము మార్కెట్ ఎప్పటి నుంచో ఆ మార్కెట్ను గొప్పగా కట్టుకోవాలా చాలా అందంగా ఉండాలా చాలా దరిద్రమైనటువంటి వాతావరణంలో ఈ మార్కెట్ ఉంది తొలగించుకొని మంచి మార్కెట్ కట్టుకోవాలనే కోరిక ప్రజలకు ఉంది ఆ ప్రజల అభిప్రాయాన్ని గౌరవించి జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి యాభై రెండు కోట్ల రూపాయలతో మార్కెట్కు మేము ఆమోదం తీసుకురాగలిగినాం ఆమోదమే కాకుండా జరగాల్సిన అన్ని అనుమతులను ఇప్పించి టెండర్ ప్రక్రియను కూడా పూర్తి చేసి ఆ వర్క్ను కూడా మన కేసీపుల్లయ్య కుమారునికి అనిల్కి అప్పచెప్పడం జరిగింది పద్ధతి ప్రకారమే ఆ వర్క్ కూడా సుమారుగా కొంచెం దూరం వచ్చిన తర్వాత ఇంకా గొప్పగా వర్క్ చేయాలా ఇంతకంటే బాగా అని చెప్పి కొన్ని చిన్న చిన్న మార్పులు చేసి యాభై ఒక్క కోటికి ఉండేదానిని పది కోట్ల రూపాయలు పెంచి అరవై ఒక్క కోటి రూపాయలు చేసినాం ఆనాడు అరవై ఒక్క కోటికి ఆ అరవై ఒక్క కోటి రూపాయల్లో మా ప్రభుత్వం మేము దిగిపోయే నాటికి దాదాపుగా పదిహేడు పద్దెనిమిది కోట్ల రూపాయల పనిచేసినాం పదిహేడు నుంచి పద్దెనిమిది కోట్ల రూపాయల పనిచేసినాం మేము దిగిపోయే నాటికి ఇందులో జీఎస్టీ ఇవన్నీ కూడా ట్యాక్సెస్ పోతే కనుక ఫిజికల్గా వర్క్ చేయాల్సినది అరవై కోట్లలో యాభై కోట్ల వరకే ఒక పది కోట్లు ఇవన్నీ జీఎస్టీ ఇట్లా పోతాయి ఫిజికల్గా వర్క్ చేయాల్సింది యాభై కోట్లకు మరి ఇరవై కోట్ల రూపాయలు మేము వర్క్ చేస్తే ఇక తక్కిన ముప్పై కోట్ల రూపాయల వర్క్ ఈ ప్రభుత్వంలో చేయాల్సిన బాధ్యత ఉంది అయితే ఇప్పుడు లేటెస్ట్గా జరిగినది ఏంటంటే ఒక నాలుగైదు రోజుల కిందట పొద్దుటూరు మున్సిపల్ ఆఫీస్కు ఒక లెటర్ వచ్చింది ఏమైనా లెటర్ సారాంశం అంటే కదా ఇదే ఆ లెటరు ఇదే ఆ లెటరు ఈ లెటర్ సారాంశం ఏందంటే కదా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టి మీ మార్కెట్ నిర్మాణానికి కావలసినటువంటి డబ్బులు ఏమైతే ఇవ్వాలనో అవి మేము ఇచ్చేదానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంది అందువల్ల మీ ప్రజల మీదనే భారం వేసి మీ ప్రజలు కట్టే ట్యాక్సుల్లో నుంచే మీ మార్కెట్ నిర్మాణాన్ని మీరు కట్టుకోగలుగుతారా కౌన్సిల్ నిర్ణయాన్ని తీసుకొని మాకు తెలియజేయండి అంటే మేము డబ్బులు ఇవ్వలేము ప్రజలతో డబ్బులతోనే కట్టుకోండి అంటే ప్రజల డబ్బులు అంటే ప్రజలు కట్టే వాటర్ ట్యాక్స్ ప్రజలు కట్టే ఇంటి పన్ను నీటి పన్ను రిజిస్ట్రేషను ఇవన్నీ ఏమైతే వస్తాయో ఆ పన్నుల ద్వారానే మీరు చేసుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఈ లేఖ పంపించింది ఇది అన్యాయం ఇది అన్యాయం దుర్మార్గం ఎందుకంటే గన ఒక్క రూపాయి కూడా ప్రజల మీద భారం వేయకుండా రాష్ట్ర ప్రభుత్వమే పూర్తిగా డబ్బును భారాన్ని మోసి మార్కెట్ కట్టేదానికి మేము అనుమతులు తెచ్చినాం టెండర్ ప్రక్రియ కూడా అయిపోయి ఇరవై కోట్ల రూపాయల పని మేము చేయించినాం ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత మా దగ్గర లెక్కలేదు పుదనూరు పట్టణ ప్రజల మీదన భారం వేసి మీరు కట్టుకోండి అంటే ఎంత అన్యాయం అదే అదేవిధంగా ఇంకొక పని కూడా కాలువల ఆధునీకరణ కోసము నూట అరవై కోట్ల రూపాయలు మేము తెచ్చినాం జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి త్రాగే నీరు యొక్క పైపు లైన్ ద్వారా నీటిని సప్లై చేసే పైపులైన్ లైన్ వర్క్కు నూట అరవై కోట్ల రూపాయలు తెచ్చినాం అంటే కాలువల ఆధునీకరణకు నూట అరవై కోట్లు పైపుల ఆధ తాగునీటి పైపుల యొక్క ఆధునీకరణ పనికి నూట అరవై కోట్లు రెండు కలిపితే మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు ఈ రెండు కూడా అన్ని సాంకేతిక పరమైన అయిపోయి టెండర్ ప్రక్రియ అయిపోయి కాంట్రాక్టర్ వర్క్ ఆర్డర్ అయిపోయి అతను పని కూడా మొదలుపెట్టి రామేశ్వరంలో ఉండే వాటర్ ట్యాంక్ కూడా ఒకటి డిమాలిష్ చేసేసి ఒక ఐదు శాతమో మూడు శాతం నాలుగు శాతమో పని కూడా చేసినారు అంత తక్కువ పని జరగడానికి కారణం ఏంటంటే కనుక కరోనా రావడం వలన మాకు రెండు మూడు సంవత్సరాలు పోవడము మిగిలిన రెండు సంవత్సరాలే ఉండడము ఆ కాంట్రాక్టర్ కూడా కొంతవరకు బలహీనంగా ఉండడం చేత ఐదు పర్సెంట్ మాత్రమే పని జరిగింది ఇది కంటిన్యూగా ఈ పని కూడా జరగాల ఆ పనికి సంబంధించింది కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే కాలువల ఆధునీకరణకు సంబంధించిన నూట అరవై కోట్లు పైప్లైన్కి సంబంధించిన నూట అరవై కోట్లకు సంబంధించి మా ప్రభుత్వంలో శాంక్షన్ చేసి పనులు జరుగుతూ ఉండే పనులను ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రద్దు చేసింది రద్దు చేసింది ఇది ఇదైతే తీర్మానంగా రద్దే వల్ల వేరే వేరే ప్రశ్నే లేదు తీర్మానంగా రద్దు చేసినారు దీనికైతే ఏమని రద్దు చేసినారు ఇరవై శాతం పని జరగలేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీస్లో ఇరవై శాతం పనులు జరగకుండా ఉండే అన్ని పనులను కూడా మేము నిలిపేస్తాము రద్దు చేస్తున్నాము ఈ పనులు రద్దు అని చెప్పి రద్దు చేసినారు అంటే ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలారా మీకోసం మీ సౌకర్యాల కోసం ఏమైతే నేను ఎమ్మెల్యేగా కొనసాగినప్పుడు మేమందరం కలిసి మా ముఖ్యమంత్రి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి మీ అభివృద్ధి కోసం మీ అవసరాల కోసం తెచ్చిన పనులను మేము కొనసాగిస్తే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ఈ పనులను రద్దు చేసింది రెండు పనులైతే రద్దు చేసింది మార్కెట్ పనులైతే ప్రజలతో డబ్బిప్పించుకొని కట్టించుకోని అంటుంది ఇది తప్పు ఇది వందకు వంద శాతము సరైనటువంటి పద్ధతి కాదు మేమందరం ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరి తరఫున గట్టిగా మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం తప్పనిసరిగా మీరు కాలువల ఆధునీకరణ పని జరగాల్సిందే నూట అరవై కోట్ల రూపాయలతో పైప్ లైన్ వర్క్ జరగాల్సినదే మార్కెట్కి సంబంధించిన పని యథావిధిగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే నిధులు కేటాయించినారో ఆ విధంగానే రాష్ట్ర ప్రభుత్వం యొక్క డబ్బుతోనే మార్కెట్ నిర్మాణం జరగాల తప్ప ఈయన ఈ పుద్దులూరు పట్టణానికి సంబంధించిన పేద ప్రజల మీద భారం వేసి వాళ్ళ ట్యాక్సెస్ ద్వారా మార్కెట్ నిర్మించుకునే స్థితిని మాకు కల్పించద్దు అని మేము ప్రభుత్వాన్ని చెప్తా ఉన్నాం రేపు పొద్దున కౌన్సిల్లో మీరు చర్చకు తీసుకొస్తారు కమిషనర్ గారు తీసుకురావాలా తీసుకొచ్చినాక కౌన్సిల్ ఏకాభిప్రాయంతోనే ఆమోదిస్తుంది దాంట్లో ఏం డౌట్ లేదు పొద్దుటూరు పట్టణ ప్రజల యొక్క ట్యాక్సెస్తో వాళ్ళ మీద పన్నుల భారాన్ని వేసి ఈ మార్కెట్ మేము నిర్ నిర్మాణం చేయలేము కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించాలని చెప్పి కౌన్సిల్ కూడా తీర్మానం చేస్తుంది మరి ఈ పనులన్నిటినీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి తీసకచ్చి ప్రజలకు అందించాల్సిన బాధ్యత ఎవరి మీద ఉందంటే నంద్యాల వరదరాజరెడ్డి పైన ఉంది ఎందుకంటే ఆయనకే ప్రజలందరూ ఓటేసినారు ఆయన ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు కాబట్టి ఎమ్మెల్యేగా ఆయన బాధ్యతలు ఆయన సక్రమంగా నిర్వర్తించే క్రమములో చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పోవాలా మున్సిపల్ శాఖ మినిస్టర్ నారాయణ గారి దగ్గరికి పోవాలా తప్పనిసరిగా మార్కెట్కు డబ్బులు మీరే ఇవ్వాల్సిందని చెప్పి కన్విన్స్ చేయాల్సిందే ఒకవేళ నారాయణ గారి చేతిలో లేకపోతే ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి ముఖ్యమంత్రి గారిని ఒప్పించుకోవాల్సిందే ఈ రెండు పనులు కాలువలు లైన్ పని ఏదైతే ఉందో వాటిని ఇంతకంటే మెరుగ్గా చేస్తామని చెప్పి మళ్ళీ రివైజ్డ్ అంటే మరొక్కసారి ప్రణాళిక తయారు చేయండి అంతకంటే మెరుగ్గా అని చెప్పి నేను కౌన్సిల్లో కూడా అజెండాకు తీసుకొచ్చినారు అంటే మళ్ళీ ఒక డిపిఆర్ తయారు చేస్తున్నారు డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటే కాలువల ఆధునీకరణం ఏం దానికంటే గొప్పగా డబ్బు పెంచి ఎట చేయాలా పైప్ లైన్ అప్పటికంటే గొప్పగా ఏం చేయాలా వాళ్ళు రద్దు చేసినారు మళ్ళీ మీరు డిపిఆర్ తయారు చేయండి ఆ కొత్త ప్రణాళిక ద్వారా నేను ముఖ్యమంత్రిని ఒప్పించి ఫండ్స్ తీసుకొస్తాను అని చెప్పి పెట్టినారు ఆ డిపిఆర్ చేయాలంటే మళ్ళీ కోటి రెండు కోట్ల రూపాయలు మున్సిపాలిటీ డబ్బు కట్టాలా మున్సిపాలిటీ డబ్బు ఆ డిపిఆర్ కట్టిన తర్వాత ఆ ప్రణాళిక తీసుకొని ముఖ్యమంత్రి గారి దగ్గర పోతే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు మూడు వందల ఇరవై కోట్లు ఏది రేపు నాలుగు వందల కోట్లు ఇస్తారు నాలుగు వందల కోట్లుగానైనా రిలీజ్ చేయకపోతే గన ఈ డిపిఆర్కి అయ్యే రెండు కోట్లు కూడా ఏట్లు వేసినట్టే అవుతుంది మరి మార్కెట్కే ముప్పై కోట్ల రూపాయలు పెట్టడానికి ఇష్టం లేక ప్రజల చేత పెట్టుకోండి అని చెప్పే ఈ ప్రభుత్వం కొత్తగా మీరు తయారు చేసిన డిపిఆర్ ద్వారా రద్దు చేసిన పనులను మా ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి పైప్ కాలవల కాలువల ఆధునీకరణను రద్దు చేసి ఇప్పుడు మళ్ళీ మీరు డిపిఆర్ తయారు చేస్తే నాలుగు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా అనే విషయంలో నాకు సంపూర్ణమైనటువంటి అనుమానం ఉంది మార్కెట్ వరకు అయితే ముప్పై కోట్ల రూపాయలు కాళ్ళ వేలబడి దానికి అవకాశం ఉందేమో తప్ప ఈ నాలుగు వందల కోట్ల రూపాయలు ఇస్తాడనే దానికి నాకైతే నమ్మకం లేదు మరి నా నమ్మకం తప్పు అని చెప్పి దానికోసం వరదరాజరెడ్డి గారు ఛాలెంజ్గా తీసుకొని ఆ రెండు పనులను ముఖ్యమంత్రి గారిని ఒప్పించుకొని కాలువల ఆధునీకరణ తీసుకురావాలా పైప్లైన్ వర్కులు తీసుకురావాలా మార్కెట్కు సంబంధించి ఒక్క రూపాయి ప్రజల మీద వేయకుండా యథావిధిగా కొనసాగించే కార్యక్రమం చేయాలా ఇక మార్కెట్కి సంబంధించి ప్రజలు కూడా చెప్తా ఉన్నా ఇప్పటి వరకు ఇరవై కోట్ల రూపాయల పని జరిగింది ప్రజలారా మేము దిగిపోయే నాటికి పదిహేడు కోట్ల రూపాయలు పద్దెనిమిది కోట్ల రూపాయలు పనిచేసినాం ఈ ఆరు నెలల కాలంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ చేసిన పని ఎంత అంటే రెండు కోట్ల రూపాయలు రెండు కోట్ల రూపాయలు ఈ ఆరు నెలల కాలంలో చేసిన పని రెండు కోట్ల రూపాయలు ఈరోజు రేపో ఒక్క స్లాబ్ వేస్తారు నిలిపేస్తారు ఎందుకంటే మున్సిపాలిటీ నుంచి డబ్బు పెట్టమన్నారు మున్సిపాలిటీ వాళ్ళు పెట్టారు పోలిం ప్రభుత్వం ఇస్తాదా ఇయ్యదు అని చెప్పి కాంట్రాక్టర్ కూడా నిలిపేస్తాడు ఇది మళ్ళీ ఆలస్యమే దానికి ఆస్కారం ఉంది కాబట్టి రెడ్డి గారు త్వరపడాల్సినటువంటి బాధ్యత ఉంది త్వరపడమని చెప్పి ఆయనకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఇక మున్సిపాలిటీ పరిస్థితి కూడా ప్రజలకు చెప్పాల ఈరోజు ప్రొద్దుటూరు మున్సిపల్ ఖజానాలో ఒక్క రూపాయలు లెక్కలేదు ఒక్క రూపాయి లెక్కలేదు ఎందుకంటే ఉండబడిన లెక్కనంతా కూడా మేము ఉండే సందర్భంలోనే సుమారుగా నూరు వంద కోట్ల రూపాయల వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేయగలిగినాం కాలువలు రోడ్లు అంతకు మించి అమృత్ పథకం ద్వారా గత ప్రభుత్వంలో శాంక్షన్ చేసిన పని ఏమైతే ఉందో నూట యాభై కోట్ల రూపాయలకు సేమ్ ఇదే ఇప్పుడు జరిగిన పొరపాటే అప్పుడు కూడా జరిగి నూట యాభై కోట్ల రూపాయలకు అమృత్ కింద శాంక్షన్ అయితే తాగునీటి సప్లై కోసం కేవలం ఒక పది శాతం పనిని చేసి వాళ్ళు ఆపేస్తే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై శాతం పనులు జరగలేదని చెప్పి రద్దు చేసే కార్యక్రమం ఇట్నే చేస్తే నేను ముఖ్యమంత్రి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసి ఒప్పించుకొని మన ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేయండి మాకు తాగునీరు కావాలని చెప్పి ఒప్పించుకొని రద్దు చేసిన పనులు తిరిగి మళ్ళీ లైవ్ లైక్ తీసుకొచ్చి శ్రీశైలం నుంచి గండికోటకు గండికోట నుంచి మైలవరానికి మైలవరం నుంచి ప్రొద్దుటూరుకు పైప్ లైన్ ద్వారా నీళ్ళు సప్లై చేసే కార్యక్రమానికి నూట యాభై కోట్ల రూపాయలు వెచ్చించి ఆ పనులు మేము పూర్తి చేసినాం అది ఎట్లయితే పూర్తి చేసినామో ఇప్పుడు మార్కెట్ పనిని కానీ మిగతా పనులు కానీ మీరు పూర్తి చేయాల్సిన బాధ్యత ఉంది బస్టాండ్ని మేమే పూర్తి చేసినాం రామేశ్వరం ఎట్ల బ్రిడ్జ్జి ఉంది దాన్ని కూడా పూర్తి చేయాలా వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది దాన్ని కూడా పూర్తి చేయాలా మేము తీసుకొచ్చిన అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా మా బాధ్యతగా మేము తెచ్చినాము మా బాధ్యతగా ఎంతవరకు చేయాలని అంతవరకు చేసినాము దేవుని లేకపోవడం వల్ల మేము ఓడిపోయినాము మీ ప్రభుత్వం వచ్చింది మీ ప్రభుత్వంలో మిగిలిన సుగం పనిని సుగం మేం చేసినాం మిగిలిన సుగ మీరు చేసి ప్రజల హృదయాలలో కూడా ఆ గౌరవాన్ని సుగాన్ని మేము సంపాదించుకుంటే మరొక సుగాన్ని మీరు సంపాదించుకునే ప్రయత్నం చేసి ఇరువురం కలిసి ఈ ప్రొద్దుటూరు పట్టణానికి మేలు చేసేదానికి ముందుకు పోవాలా అని చెప్పి వరదరాజ్ గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా ప్రొద్దుటూరు మున్సిపాలిటీ దగ్గర అయితే డబ్బు లేదు అది స్పష్టంగా చెప్తా ఉన్నా ఎందుకంటే కనుక ఎంత డబ్బులు అవుతాయనేది అనేది కూడా ప్రజలకు తెలియాలా ఎంత డబ్బులు అవుతాయనే అనే దానికి కూడా ప్రతీ నెల డీజిల్ ఖర్చులు జీతభత్యాలు మెయింటెనెన్సు ఈఎంఐ ఈఎంఐ అంటే ఎవరి మంత్ కట్టాల్సిన ఇన్స్టాల్మెంట్ అమృత్ పథకం కోసం మనం డబ్బు ఏమైతే బ్యాంకు ద్వారా తెచ్చుకున్నామో అసలు వడ్డీ కలిపి డెబ్బై రెండు లక్షలు కట్టాలి మనం త్రాగునీటి సప్లై కోసం మనం ఏమైతే డబ్బులు అప్పు చేసినామో మన ఆస్తులను కొదవబెట్టి బ్యాంకులో డబ్బు తెచ్చుకున్నాం ప్రతి నెల అసలు లేకి వడ్డీ లేకి డెబ్బై రెండు లక్షలు కట్టాలా ఈ డెబ్బై రెండు లక్షలు కాకుండా ఒక కోటి డెబ్బై లక్షల రూపాయలు డీజిల్కు జీతభత్యాలు మెయింటెనెన్స్ వస్తుంది అంటే ఎవరీ మంత్ మనకు రెండున్నర కోటి కావాలి ఇప్పుడు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఆ ఆ నెలకు ఆ నెలకు ఊడ్చుకొని పన్నులు రాబట్టుకొని సంసారం జరుగుతూ ఉంది మున్సిపాలిటీలో డబ్బు లేదు మనకి ఎంత వస్తుందనేది కూడా ప్రజలకు తెలియాలి సంవత్సరానికి మన మున్సిపాలిటీకి వచ్చే రెవెన్యూ ఎంత అంటే నలభై నుంచి యాభై కోట్ల రూపాయలు అన్ని ట్యాక్సెస్ అంటే వాటర్ ట్యాక్స్ కావచ్చు ఇంటి ఇంటి పన్ను కావచ్చు రిజిస్ట్రేషన్ ద్వారా వచ్చే డబ్బు కావచ్చు రూములు బాడిగలు కావచ్చు లేకపోతే ఖాళీ స్థలాల జాగాలకు వేసిన బాడిగలు కావచ్చు పెట్రోల్ బంక్ ద్వారా వచ్చే డబ్బు కావచ్చు రకరకాల ఆదాయ వనరుల ద్వారా నలభై నుంచి యాభై కోట్ల రూపాయలు వస్తుంది ఈ నలభై యాభై కోట్ల రూపాయలు మనం ఎవరి మంత్ కట్టాల్సినది రెండున్నర కోట్లు అంటే ముప్పై కోట్ల రూపాయలు అందరూ హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్సెస్ కడితే నలభై నలభై ఐదు కోట్లు వస్తుంది మనకి ముప్పై కోట్లు ఖర్చు పోతుంది ఇంకొక ఐదు కోట్లు ఆరు కోట్ల మన దగ్గర మిగులు ఉంటుంది ఆ మిగులు ఉన్న డబ్బుతోనే కూడబెట్టుకొని మళ్ళీ మన అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్సెస్ కట్టే ఒకవేళ హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్సెస్ కట్టకుండా డెబ్బై ఎనభై శాతం కడితే మనకు రావాల్సిన నలభై ఐదు కోట్లలో ఎనభై శాతం కడితే కదా ముప్పై ఐదు కోట్లు ముప్పై మూడు కోట్లు వస్తుంది మనకు ముప్పై కోట్లు అవసరం అంటే అల్లికల్లీ సున్నాకి సున్నా ఇది కూడా ప్రొద్దుటూరు పట్టణంలో ఉండే ట్యాక్సెస్ కట్టే వాళ్ళందరూ తెలుసుకొని ఇది మన సంసారము మన కుటుంబము మున్సిపాలిటీకి మనం చెల్లించాల్సిన బాధ్యత ఉంది చెల్లించిన డబ్బు మన అవసరాలకే పెడుతున్నారు మన అభివృద్ధి కోసమే పెడుతున్నారని చెప్పి ట్యాక్సెస్ కట్టాల్సిన వాళ్ళు రూమ్ బాడుగలు కానీ ఖాళీ జాగాలకు కానీ రిజిస్ట్రేషన్ ఛార్జీల విషయంలో వచ్చే విషయంలో కానీ ఇంటి పన్ను కానీ త్రాగునీటి పన్ను కానీ ఏ పన్నులైనా ప్రభుత్వానికి మున్సిపాలిటీకి చెల్లించాల్సిన పన్నులను విధిగా బాధ్యతగా మన కుటుంబంను భావించి ప్రజలు చెల్లించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఆ వచ్చిన డబ్బుతోనే మీ అభివృద్ధి కోసం వినియోగిస్తామని సత్యాన్ని మీరు గుర్తిరగాల అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ మున్సిపాలిటీ ఆదాయ పరిస్థితులను గ్రహించాలా వారు గ్రహించలేకపోతే వరదరాజురెడ్డి గారు ప్రభుత్వానికి తెలియజేసి ఈ ప్రజల మీద భారం వేయకుండా మేము తీసుకొచ్చిన అభివృద్ధి కార్యక్రమాలను యధావిధిగా రాష్ట్ర ప్రభుత్వం డబ్బు చేత కొనసాగించాలని చెప్పి రెండు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము